ఎన్ని వన్లు వేసింది ఇది? ఇక్కడ మళ్ళీ ఇటు
ఆరు పనులలో ఉంది పెద్ద.
6 పళ్ళు. ఎంత ఉంటుంది రేటు ఇది?
ఒక్కటైతే 1,40,000 అన్నా. దీని జత ఇంకోటి ఉంది, కావాలంటే 6 లక్షలు అన్నా.
ఏడుంది? ఇంటికాడ ఉందా? ఇది ఒక్కడైతే 1,40,000. ఏ పక్క అవుతుంది ఇది?
రెండు దిక్కులు పోతాయి.
రెండు దిక్కులు అవుతుంది. బేతంచెర్ల.
డబ్బులు అవసరం పడి దీనికి ఒక్కటి ఎత్తుకొచ్చిన.
డబ్బులు అవసరం పడి అమ్ముతున్నావు. ఏ సేద్యం ఏం చేయించినా?
చాలా బండ.
బండకి. పాల్గొనా పార్టిసిపేట్?
ఎస్ఐఆర్ బుల్స్ అని కొడితే బయట దీని చరిత్రల్లో వస్తుంది.
ఏం పేరు నీ పేరు? షేక్ ఇస్మాయిల్. నెంబర్ చెప్పు సార్ నీది. 9966225665. ఎంత ఉంటుంది IT ఇది?
61.5.
61.5. ఇప్పుడే వండుకున్నదా?
లేపుతుంది. ఇప్పుడే వచ్చింది పొద్దున్న నుంచి.
పొద్దున్న నుంచి లేచి లేచి ఉన్నదంటే ఇప్పుడే వండిందట.
Already YouTube channel.